Hello yes friends, welcome to DNR Academy. ఈ వీడియోలో మనం appsc group 2 mains test సిరీస్లో భాగంగా మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే డిస్కస్ చేద్దాం, test series MCQs. So మనం ఆల్రెడీ దీనిలో ఒక మూడు టెస్టులు డిస్కస్ చేద్దాం, మూడు టెస్ట్ పేపర్స్, ఇంపార్టెంట్ మాక్ టెస్ట్లు అనేవి. సో మనం డైరెక్ట్గా టైం వేస్ట్ చేయకుండా క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దని లాస్ట్ వచ్చే ప్రయత్నం చేయండి. కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే దీనిలో ఉన్నాయి. సో ఫస్ట్ కొంచెం చూద్దాం. Institution of Lokayukta was created first time in the state of, అంటే మొదటిసారిగా లోకాయుక్త ఏ రాష్ట్రంలో సృష్టించబడింది అంటున్నారు. Option A Odisha, Bihar, Punjab and Maharashtra. So దీని ఆన్సర్ వచ్చి Maharashtra, option D. First time మహారాష్ట్రలో లోకాయుక్తని క్రియేట్ చేశారు. Next, the ultimate responsibility of CAG యొక్క తన వ్యాఖ్యలను తగిన చర్య తీసుకునే అవకాశం ఎవరికి ఉంటుందని అంటున్నారు. కాగ్ CANG. So వీళ్ళకి చూసుకుంటే president, Supreme Court, Parliament and National Development Council. So the option is president. President దీని ఆన్సర్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Budget was formally introduced in India in, అంటే భారతదేశంలో ఏ సంవత్సరంలో బడ్జెట్ అధికారికంగా ప్రవేశపెట్టబడింది అని అడిగారు. సో 1860యా, 1947, 1950యా, 1868 అని. సో దీని ఆన్సర్ వచ్చి 1860. Which of the following terms are the components of forex reserves? Forex reserves అంటే విదేశీ మారక నిల్వలు అంటారు తెలుగులో. విదేశీ నిల్వలు కింద వాటిలో ఏమని అంటారు? ఫారెన్ కరెన్సీ అసెట్స్, గోల్డ్, బంగారం, special drawing rights, reserve in the International Monetary Fund and IMFలో reserve fund అని. సో విదేశీ ఆస్తులు, బంగారం, ప్రత్యేక డ్రాయింగ్ హక్కులు అండ్ IMFలో ఉన్న అమౌంట్. సో ఆప్షన్ చూద్దాం, దీనిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటున్నారు. So all are correct. So this is right. Next question, World Press Freedom ఇండెక్స్లో India rank ఎంత అడుగుతున్నారు. So sorry, World Press Freedom ఇండెక్స్ని ఎవరు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ రిపోర్టర్ వితౌట్ బోర్డర్సా, వరల్డ్ బ్యాంకా, UNDPనా, వరల్డ్ ఎకనామిక్ ఫోరమా అని అడుగుతున్నారు. సో మీరు చూడొచ్చు, answer is Reporters Without Border. ఇది World Press Freedom Index, World Press Freedom ఇండెక్స్ని release చేసే సంస్థ. Next question, recently where the critical, ఈ మధ్యన క్రిటికల్ మినరల్ సమ్మిట్ 24 ఎక్కడ జరిగిందని అడుగుతున్నారు. సో దీని options Hyderabad, Chennai, Raipur and New Delhi. So the correct answer is New Delhi.
సో ఆంధ్రప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ మధ్య సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఏ తెగ వారు నేటివిటీ రుజువు కోసం రెండు రాష్ట్రాల ఓటర్ కార్డుని కలిగి ఉన్నారని అడిగారు. సో అది మురియా ట్రైబా, గోండ్ ట్రైబా, కోయా ట్రైబా, సాల్వా జూడుం ట్రైబా అని అడుగుతున్నారు. So answer is A Muria tribe. Which are the following protocols or conventions for the protection of biological diversity by the genetically modified organisms అని అడుగుతున్నారు. సో ఏ ప్రోటోకాలు జీవ సంబంధమైన మీన్ జన్యుపరంగా మార్పులు చెందిన జీవి యొక్క ఎదురయ్యే ప్రమాదాల గురించి ఇండికేట్ చేస్తుందని అంటున్నారు. Genetically modified organisms. So అది కార్టిజనా ప్రోటోకాలా, నగోయానా, బోన్ కన్వెన్షనా, వియన్నా ప్రోటోకాల్ అని అడుగుతున్నారు. So the correct answer is A Cartagena protocol. Next, రీసెంట్గా గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ప్రైజ్ 2024కి ఎంపికైన భారతీయుడు ఎవరు? Options Ramesh Agarwal, Tulsi Gowda, Alok Shukla, Rajender Singh. So the correct answer is A Ramesh Agarwal. Ramesh Agarwal రీసెంట్గా గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ప్రైజ్కి ఇండియా నుండి సెలెక్ట్ అయ్యారు. ఇది ఈ పేపర్. నెక్స్ట్ పేపర్లోకి వెళ్దాం. దేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అంశాన్ని పరిశీలించి దానిపై సిఫార్సులు చేసేందుకు భారత ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా ఎవరున్నారని చెప్పంటున్నారు. జమినీ ఎన్నికలు అంటే one country one nation one election ఉంది కదా, వన్ నేషన్ వన్ ఎలక్షన్. దీనిలో పాటుగా గవర్నమెంట్ ఒక కమిటీని అపాయింట్ చేసింది. ఆ కమిటీకి ప్రెసిడెంట్గా ఎవరున్నారు, చైర్మన్గా ఎవరున్నారు అంటున్నారు. Amit Shah, union home minister, chief justice of India, I mean retired Shri Dhananjay Yashwant Chandrachud, DY Chandrachud, so former president Ramnath Kovind, so CEC Rajiv Kumar garu. So option చూసుకుంటే మనకి ఇది right answer is option 3 Shri Ramnath Kovind garu. దీనికి జమిలీ ఎన్నికలకి ఆయన చైర్మన్గా ఉన్నారు.
Article 191 of the Indian Constitution, a person shall be disqualified for being a chosen or a member of MLA or MLC of the state or any office of profit. అంటే ఒక వ్యక్తి ఆర్టికల్ 191 ప్రకారం ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందకి రాకుండా ఉండాలంటే అతను దేనిలో ఉండకూడదు అని అంటున్నారు. సో ఏంటంటే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని దానికి స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ ఎటువంటి ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే తన పేరు మీద ఎటువంటి పర్సనల్స్ ఎటువంటి ఉద్యోగాల్లో చేరి ఉండకూడదు, తన పేరు మీద ఎటువంటి కంపెనీస్ ఉండకూడదు అని చెప్పి నామ్స్ ఉంటే that is office of profit. So MLA కానీ ఎమ్మెల్సీ కానీ అంటే తన పేరు మీద ఎటువంటి ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటే ప్రాఫిట్ వచ్చే ఎటువంటి ఆర్గనైజేషన్స్ అనేవి ఉండకూడదు అది చెప్తున్నారు. So the correct answer is both 1 and 2. ఇది తెలిసిన క్వశ్చన్, ఈజీ క్వశ్చనే. భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో సిఫార్సు చేస్తే ఏ కమిటీ సిఫార్సు చేసిందని అడిగారు. ఇది ఈజీ క్వశ్చన్. స్వరణ్ సింగ్ కమిటీనా, రాజమన్నార్ కమిటీనా, ఇంద్రజిత్ గుప్తా కమిటీనా, జీవిక రామ్ కమిటీ అని అడుగుతున్నారు. ఇది సెంట్రల్ స్టేట్ రిలేషన్స్. జీవిక రావు మనకి లోకల్ బాడీ, పంచాయతీరాజ్ కోసం లోకల్ గవర్నెన్స్. ఇక్కడ చూసుకుంటే మనకి స్వరణ్ సింగ్ కమిటీ. స్వరణ్ సింగ్ కమిటీ మనకి ఫండమెంటల్ డ్యూటీస్ని ప్రాథమిక విధుల కోసం సిఫార్సు చేసింది. స్థానిక స్వపరిపాలనలో మహిళలకు మూడింత ఒక వంతు అంటే 1/3 రిజర్వేషన్స్ కల్పించాల నిబంధన భారత రాజ్యాంగంలో ఎక్కడ ఉంది అని అంటున్నారు. అంటే ఏ యొక్క రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలకు 1/3 రిజర్వేషన్ ప్రొవైడ్ చేశారన్న 42nd అమెండ్మెంటా, 63rd, 73 or 75 అని అడుగుతున్నారు. So the answer is 73rd constitution amendment act 1992. అప్పుడు 1/3 రిజర్వేషన్స్ ప్రొవైడ్ చేశారు ఉమెన్కి. నెక్స్ట్ క్వశ్చన్, ఇది అకార్డింగ్ టు 2023-24 అని తీసుకోవచ్చు, 2024-25 రీసెంట్ బడ్జెట్ అని తీసుకోవచ్చు. ఏ రంగానికి అత్యధిక కేటాయింపులు జరిగాయంటున్నారు? Railways, rural development, education, defence అని. సో ఆ బడ్జెట్లోను ఈ బడ్జెట్లో ఒక సెక్టర్కి ఎక్కువ అలొకేషన్ చేశారు, that is called defence. Defence సెక్టర్కి highest allocation చేయడం జరిగింది. Almost more than 3 lakh crores బడ్జెట్లో అలొకేట్ చేయడం జరిగింది. మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆర్గనైజేషన్స్లో గవర్నెన్స్ నిబంధనలను మరింత పటిష్టతరం చేసేందుకు సెబీ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. దానికి చైర్మన్గా ఎవరున్నారని అడుగుతున్నారు. సెబీ ఏర్పాటు చేసింది, దానికి చైర్మన్ ఎవరని అడుగుతున్నారు. సో చూద్దాం. జి మహాలింగం, సందీప్ భగత్, ఉత్తమ్ బగ్రి, జేఎన్ గుప్తా. అంటే సెబీ ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ మీరు చూడొచ్చు, market infrastructure strengthening the governance at market infrastructure institution. SEBI ఒక కమిటీని అపాయింట్ చేసింది. దానికి ఎవరు చైర్మన్ అంటే జి మహాలింగం. జి మహాలింగం.
Fiscal deficit అంటే ఏంటి? ఇది తెలిసిందే. The difference between the current expenditure and current revenue and net increase in the borrowings of the union government from the RBI, the sum of the budget deficits and the net increasing demands of external borrowings పైవేవి కావు. సో మీరు ఏంటంటే మీరు కొన్ని డెఫినేషన్స్ మీరు ఐడెంటిఫై చేయాలి. ఎఫ్టీ అంటే ఏంటి, రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటి, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటి, బడ్జెట్ డెఫిసిట్ అంటే ఏంటి, ఇట్లా ఈ టర్మ్స్ మీరు డెఫినేషన్ తెలుసుకోవాలి. లేదా క్వశ్చన్స్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది ఎగ్జామ్లో. So the option is this one, B, the difference between the current expenditure and the current sorry third one, the sum of the budgetary deficits and the net increasing of the internal and external borrowing. This is called fiscal deficit. So next question, కింద వాళ్ళు ఏది ఆత్మనిర్భర్ భాగం కింద రాదని అడుగుతున్నారు. అంటే ఆత్మనిర్భర్ భారత్ కింద వాళ్ళు ఇచ్చిన నామ్స్లో ఇది ఏది సాటిస్ఫై చేయాలంటున్నారు. 200 కోట్లు వరకు పంపేవారిని అనుమతి చేస్తారు. Dissolving the global sender up to 200 కోట్ల వరకు ఏవైతే పడుతుందో వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వట్లేదు. ఆర్బీఐ నుండి ప్రైవేట్ బ్యాంకుల ఖాతా రుణ పరిమితి పెంపు అనేది ఒక option. Elimination of regulatory assets, this one another option. One nation one nation one ration card for migration workers. So అన్నీ చూసినాక కరెక్ట్ ఆన్సర్ is Atmanirbhar భారత్లో ఈ ఆర్బీఐ బ్యాంకింగ్ సెక్టర్ ఇది పార్ట్ కాదు. Next question, Keibul Lamjao national park located in which of the following wetlands? Chilkana, Loktak, Deeper Bola, సిక్కింలో ఉన్న గురుడోమంగర్ సరస్. Keibul Lamjao national park located at Manipur Loktak lake. ఇక్కడ ఉంది, అది మణిపూర్లో ఉంటుంది. ఇంపార్టెంట్ బిట్. 2021 మార్చి 22న జలశక్తి మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ ఉంది. సో దాన్ని జలశక్తి మంత్రి శాఖగా మార్చారు. అంటే కొన్ని డిపార్ట్మెంట్ చేసి catch the rain where it falls when it falls అని ఉంటుంది. ఇక్కడ మీకు ఇంగ్లీష్లో ఉంటుంది where it falls when it falls అని. సో అది ఏది అనే థీమ్తో క్రింద వాళ్ళు ఏది ప్రచారం అంటే వాళ్ళకి స్టార్ట్ చేసిన క్యాంపెయినింగ్ పేరు ఏంటని అడుగుతున్నారు. జలశక్తి అభియాన, సహీ ఫసల్ కంపేనా, వాటర్ టాక్ నీటి చర్చ అండ్ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన. So the correct answer is Jal Shakti Abhiyan పేరుతో వాళ్ళు లాంచ్ చేశారు. Catch the rain where it falls, this one, catch the rain where it falls and where it falls and when it falls. Okay, next question, సో ఇది ఒక మాక్ టెస్ట్ పేపర్. ఇది మనం దీనిలో కొన్ని క్వశ్చన్స్ అని డిస్కస్ చేయడం జరిగింది. Important same polity, economy and S&T. So ఇది ఒక పేపర్. ఇది దీనిలో ఉన్న క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వీవీప్యాట్ పైన అడిగారు. Question number 1, consider the following statements represent voter VVPAT కోసం అడిగారు, voter verifiable paper audit trail. So ఈ తెలుగులో చూద్దాం. ఇది ఒక ఎలక్ట్రానిక్ మిషన్. ఇది ఎలక్ట్రానిక్ మిషన్కి అనుసంధానించబడిన పరికరం. ఇది బ్యాలెట్ తక్కువ ఓటింగ్ సిస్టమ్ ద్వారా ఓటర్ల అభిప్రాయం తెలియజేస్తుంది. సో వీవీప్యాట్ ఏంటంటే మనకి ఇది మనకి పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది. ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఉంటారు. ఇక్కడ వాళ్ళ యొక్క ఓట్ వేసే సింబల్ ఉంటుంది. అంటే మనం ఇక్కడ ప్రెస్ చేస్తే ఓట్ పడుతుంది. బట్ ఏంటంటే వీవీప్యాట్ ఏంటంటే మనం ఇక్కడ ఎవరికైతే సపోజ్ నేను ప్రెస్ చేస్తే వాళ్ళ యొక్క సింబల్ అనేది విత్ నేమ్తో సహా మనకి డిస్ప్లే అవుతుంది. స్లిప్ అనేది ఇది వీవీప్యాట్ స్లిప్ మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఇది వీవీప్యాట్. ఇది 8 సెకండ్ల పాటు ఉంటుందని చెప్తున్నారు. సో ఓకే, ఎన్నికల సిస్టమ్ ఎన్నికల గుర్తు కనిపిస్తుంది, నేమ్ కూడా కనిపిస్తుంది మనకి. ఇది 1980 the both statements are correct. వీవీప్యాట్ని మొదటిసారిగా కేరళలో మనకి 1982లో యూజ్ చేశారని చెప్తున్నారు. So option is wrong. మనకి వీవీప్యాట్ అనేది మనకి ఫస్ట్ టైం మనకి నాగాల్యాండ్లో యూజ్ చేశారు, 2013లో యూజ్ చేశారు. మొదటిసారి వీవీప్యాట్ మనకి నాగాల్యాండ్ 2013లో యూజ్ చేయడం జరిగింది. Consider the following statements with respect to the parliamentary committees. మనకి పార్లమెంటరీ కమిటీస్ ఉన్నాయి. In allegation of corruption against the member of parliament can be sent either ethics committee or privileges committee. అంటే మనకి ఎవరైనా సరే ఒక మెంబర్ ఏమైనా అలిగేషన్ వస్తే అది ఎథిక్స్ కమిటీకి కానీ ప్రివిలేజెస్ కమిటీకి కానీ పంపించడం జరుగుతుందని అంటున్నారు. Yes, this is right. And allegation of corruption against the non parliament can be sent only the privileges committee but not ethics committee అని అంటున్నారు. So both are correct. ఎవరైనా ఎంపీ మీద వస్తే ఎథిక్స్ కమిటీ కానీ ప్రివిలేజెస్ కమిటీ కానీ పంపించవచ్చు. నాన్ పార్లమెంట్ మెంబర్ అయితే అది మనకి ప్రివిలేజెస్కి మాత్రం పంపిస్తాం, ఎథిక్స్ మాత్రం పంపించం. సో మీకు ఇక్కడ ఉంది సి ప్రివిలేజెస్ అయితే both MPs and non MPs, ethics అయితే ఓన్లీ ఎంపీస్. ఇది MP, non MPs, this is only MPs, ethics committee, not non MPs. Jan Aushadhi Pradhan Mantri Anusuchit Jan Jati Abhyudaya Yojana అని ఉంది కదా. సో దీన్ని చూద్దాం, దీని statements. It aims to reduce the poverty of scheduled caste community by the generation of additional employment. ఇది మనకి షెడ్యూల్ క్యాస్ట్ కమ్యూనిటీ కోసం ఉద్దేశించబడింది. It measure the 3 centrally sponsored schemes with Adarsh Gram being implement of the Yojana. Yes, ఈ 3 సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్తో మెర్జ్ అయిందని చెప్తున్నారు. ఇది మెయిన్గా ఎస్సీ వాళ్ళ కోసం, ఎస్సీ కమ్యూనిటీ కోసం ఇండికేట్ చేయబడింది Pradhan Mantri Anusuchit Jati Abhyudaya Yojana. So both are correct. So the correct answer is B, C.
Which of the following statement regarding the Pradhan Mantri Kisan Samman Nidhi, PM Kisan Samman Nidhi, దీనిలో ఇన్కరెక్ట్ ఏంటి అని అడుగుతున్నారు. It centrally sponsored scheme with 6% from the central government and 40% of the state governments. So this is wrong. It aims to provide 6,000 per month, 3 equal installments. Yes, 6,000 2K 2,000 2,000 మనకి ఇంక్లూడ్ చేస్తారు. దీంతోపాటు include the land holding farmers irrespective of the sizes. Size of the land holding సంబంధం లేకుండా ఆ ల్యాండ్ హోల్డింగ్ ఫార్మర్స్ అందరికీ ఇస్తారు. It supplement the finance needs for the procurement of various inputs. Yes, finance నీడ్స్తో మనకి ఇన్పుట్స్, మనకి ఏమైనా మనకి ఏవైతే డొమెస్టిక్ నీడ్స్తో పాటు some amount of financial needs కోసం కూడా ఇది ఉద్దేశించబడింది. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ది టోటల్ 100% ఫండింగ్, ఇది not 60:40. ఈ కోర్ట్ ప్రాజెక్ట్ ఉంది కదా, project aim for the universal computerization of, yes, మన స్టేట్లో మన ఇండియాలో ఉన్న మొత్తం అన్ని డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కూడా కంప్యూటరైజ్ అవ్వడానికి ఒక ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. హైబ్రిడ్ మోడల్ ఉంటుంది, also both physical and virtual. మనకి ఫిజికల్ కోర్ట్స్ ఉంటే వర్చువల్ కోర్ట్స్ ఉంటాయి, మేబీ హైబ్రిడ్ వెహికల్ లాగా అనుకోవచ్చు. హైబ్రిడ్ వెహికల్ ఏంటంటే మనకి పెట్రోల్తో రన్ అవుతుంది, బ్యాటరీ కూడా రన్ అవుతుంది. సో మ్యాక్సిమం పెట్రోల్తో రన్ అవుతుంది, ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం వస్తే అది బ్యాటరీని యూజ్ చేసుకుంటుంది. సో అట్లనే హైబ్రిడ్ మోడల్లో మేజర్ ఫిజికల్ ఉంటాయి, ఇన్ కేస్ మనకి కోవిడ్లో మనం చూసాం వర్చువల్గా కూడా ఉంటాయి. సో అవి కూడా ఉన్నాయి. సో ఈ court project model ministry of law and justice అనేది దీనికి ఫండ్ చేస్తుందంట. So this is correct, all statements are correct. So the option is D. Consider the following statements with respect to climate change performance index. దీని annual report published by German Watch. India ranks 4 categories, includes energy use and net zero. Climate change performance index 2024 ఉంది కదా, ఇది జర్మన్ వాచ్ స్టార్ట్ చేసింది అంటున్నారు. దీనిలో 4 కేటగిరీస్ ఉంటాయి, దానిలో ఏంటంటే ఎనర్జీ యూజ్, నెట్ జీరో అంటున్నారు. సో this is wrong. దీనిలో 4 కేటగిరీస్ అయితే ఉంటాయి కానీ ఇవి కాదు. ఆ 4 కేటగిరీస్ ఏంటంటే green house gas emissions, renewable energy, energy use and climate policy measure ఇవి ఉంటాయి. మనకి ఇదైతే కాదు. సో ఇది మనకి జర్మన్ వాచ్ అయితే ఇండికేట్ చేస్తుంది. ఇది 4 కేటగిరీస్ ఉంటుంది, energy use and net zero. So 2 is wrong, option 1 is correct. Aware tool దేనికి చెందింది అంటున్నారు? World Bank, World Health Organization, UNICEF, World Bank and IMF. So the correct answer is World Health Organization. ఇది మనకి యాంటీబయాటిక్ వినియోగాన్ని వర్గీకరణ సాధనం. ఇది యాంటీబయాటిక్స్ కోసం ఇండికేట్ చేస్తుంది. దీన్ని యాక్సెస్ వాచ్ అండ్ రిజర్వ్ ఎవరంటే యాక్సెస్ వాచ్ అండ్ రిజర్వ్ దీనికోసం అంటే health care sector, WHO, antibiotic usage. Wetland city association accreditation కోసం అడుగుతున్నారు. It initiate Ramsar convention. India is the only accredited city in the program అంటున్నారు. సో చూద్దాం. Volunteers can recognize the exceptional staff safeguards the urban wetlands. So wetland city means urban area. So urban wetlands కోసం ఇండికేట్ చేయబడింది అని అంటున్నారు. So this is right.
Ramsar, this is also right. మనకి ఇండోర్ అంటున్నారు. So not only Indore, this is wrong. మనకి రిమైనింగ్ ఒక 2 సిటీస్ 2 ఉన్నాయి, భోపాల్ అండ్ ఉదయ్పూర్. అంటే Indore, Bhopal and Udaipur, UBI, Udaipur, Bhopal and Indore 3 cities ఉన్నాయి మనకి ఇది సెలెక్ట్ అయ్యే దీని కింద అండర్ this programme. మనకి వెట్లాండ్ ఉంది కదా, వెట్లాండ్ సిటీ అక్రిడేషన్ WCA, దీనిలో మనకి భోపాల్, ఇండోర్ అండ్ ఉదయ్పూర్ 3 సెలెక్ట్ అయ్యాయి. So 3 is wrong, option A is correct. Global Fund is the world wide movement that defeats which of the following for malaria, tuberculosis, HIV అడుగుతున్నారు. సో ఆల్ 3 కూడాని ఈ గ్లోబల్ ఫండ్ కిందకి వస్తాయి. So answer is D is correct answer. Methane global tracker ఇది annual report released by. Methane global ట్రాకర్ని ఏ సంస్థ రిలీజ్ చేస్తుంది అడుగుతున్నారు. So German watch, International Energy Agency, UNEPనా, international methane emission observatory అని. So the correct answer is B, International Energy Agency అనేది మనకి మీథేన్ గ్లోబల్ ట్రాకర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇదండి టోటల్ వీడియోస్. I hope ఈ వీడియోలో క్వశ్చన్స్ మీ యొక్క ప్రిపరేషన్కి హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాం. సో మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. రిమైనింగ్ మరిన్ని వీడియోస్ కోసం మన DNR Academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.